వచ్చిన తర్వాత ఆ డిపార్ట్మెంట్ని సెబీ అని రకరకాల పేరుతో దాన్ని మార్చేసి నిర్వీర్యం చేసి వాళ్ళకి అదనపు బాధ్యతలు అప్పచెప్పినందువల్ల మొత్తంగా డిపార్ట్మెంట్ నిర్వీర్యం అయిపోయిందండి. ముందు డిపార్ట్మెంట్ని సరిచేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి, మా ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే డిపార్ట్మెంట్ అనేది విచ్ఛిన్నం అయిపోయింది, నిర్వీర్యం అయిపోయింది. నిర్వీర్యమైన సందర్భంలో తిరిగి పునర్నిర్మాణం అనేది ఆ వ్యవస్థని నిర్మాణం చేయటం, ఆ ఏదైతే జగన్మోహన్ రెడ్డి అనాలోచితంగా చేసినటువంటి ఈ వర్గీకరణ టైప్లో ఏదైతే ఉందో కొంతమందినేమో సెబీని, కొంతమందినేమో డిపార్ట్మెంట్లో ఉంచి, కొంతమందిని రకరకాల వాటికి పంపించి, ఎందుకంటే ఇసుక వాళ్లే చూడాలి, మద్యం వాళ్లే చూడాలంటే టోటల్గా వాళ్ళ పని ఒత్తిడి పెట్టినందువల్ల ఏది చూడకుండా తయారైపోయి ఈరోజు అస్తవ్యస్తంగా తయారైనటువంటి వ్యవస్థని ముందు డిపార్ట్మెంట్ని గాడిలో పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత రెండోది నూతన పాలసీ.
అంటే డిపార్ట్మెంట్ని గాడిలో పెట్టడం అంటే ఏంటి, ఏం చేయాలి?
నూతన పాలసీ గతంలో కూడా మనం పెట్టినప్పుడు డిపార్ట్మెంట్ ఇప్పుడు విడిపోయిందండి. సెబీగాను సెర్ఫ్ గాను ఇలా రకరకాలుగా విడిపోయింది. ఎందుకంటే వాళ్ళకి ప్రత్యేకంగా సెర్ఫ్ అనేది ఒకటి పెట్టేసి దానిలో కొంతమందిని డిప్యూట్ చేసి వాళ్ళు ఇసుకని, మద్యాన్ని, లేకపోతే ఇతరత్ర వీటన్నిటిని చూసుకోవడానికి ఒక పని కాకుండా రకరకాల పని అప్పచెప్పారు వాళ్ళకి. ఆ పని అప్పచెప్పినందువల్ల పూర్తి స్థాయి సామర్థ్యంతో పనిచేసినటువంటి అవకాశం లేక డిపార్ట్మెంట్ నిర్వీర్యం అయిపోయిందండి. డిపార్ట్మెంట్లో ఈరోజు ఎక్కడున్నారు, ఎక్సైజ్ ప్రొహిబిషన్ ఎక్కడున్నది అంటే వాళ్ళు మేము దేనిలో ఉన్నామో చెప్పలేని పరిస్థితిలో డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నాకు పాత వాళ్ళందరూ పరిచయం, వాళ్ళందరూ నా దగ్గరికి వస్తూ ఉంటారు. దేనిలో చేస్తున్నావు అంటే వాళ్ళు రకరకాల పేర్లు చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది అయితే ఈ డిపార్ట్మెంట్ వదిలేసి వేరే డిపార్ట్మెంట్ కూడా వెళ్ళిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ముందు డిపార్ట్మెంట్లో ప్రక్షాళన జరగాలి. ఆ డిపార్ట్మెంట్లో ప్రక్షాళన జరిగేటప్పుడు సెర్ఫ్ అని కానీ ఇంకోటి కానీ ఏమీ లేకుండా పాత విధానం ఏదైతే ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్ని యథావిధిగా కొనసాగించే విధంగా ముందు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటుగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి నవరత్నాల్లో ప్రధానంగా మద్యపాన నిషేధాన్ని ఒక రత్నాన్ని పెట్టి ఆ మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం అనేది లేకుండా చేసి దశలవారీ మద్యపానం అని చివరికి అది లేకుండా 20 సంవత్సరాలు అమ్ముకున్నది ఏదైతే ఉన్నాయో వాటినన్నింటిని కూడా తిరిగి తెప్పించడానికి ఏం చేయాలనేది ఒకటి ఎక్సర్సైజ్ చేయాలి. అదేవిధంగా ఈరోజు వాసుదేవరెడ్డి అనే ఒక చిన్న తిమింగళం కాదండి, వాసుదేవరెడ్డి మీద మొత్తం డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ఆధారపడి వాసుదేవరెడ్డి ఏది చెప్తే అదే జరిగింది ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో, వేరేది ఏది జరగలే. అతను ప్రధాన ఆదాయ వనరు అతను జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే వాసుదేవరెడ్డి ఏదో చిన్న చేప కాదు, త్రూ వాసుదేవరెడ్డి వెళ్ళేయండి. అలాంటిది మనం కూడా అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. డిజిటల్ కరెన్సీ లేదు, కేవలం ఇదంతా సూట్ కేసు కంపెనీలకు సూట్ కేసుల్లో డబ్బులు వెళ్ళటం తప్ప వేరేది లేదనేది మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. మీతో డిబేట్ చేసిన సందర్భంలో చాలాసార్లు మాట్లాడాం. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు ప్రధానంగా పాత విధానం ఏదైతే టెండర్ పాలసీ ఉందో, లేదు ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మేము గతంలో 10% మార్జిన్ ఇచ్చేవాళ్ళం. అది చాలటం లేదంటే 1% పెంచండి సార్ అని చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేను ఒక 10 సార్లు తిరిగి ఉంటాను. ఎందుకంటే welfare of the traders, welfare of the employees ఇవన్నీ చూసుకొని నేను కూడా ప్రత్యక్షంగా వెళ్తే కుదరదంటే కుదరదని కూర్చొని 10%గా మనం రిస్ట్రిక్ట్ చేసాం. ఆ 10%ని చేయడం కోసం, ఎందుకంటే ఒక పక్క సారాన్ని కంట్రోల్ చేయాలి, దానికోసం నవోదయం ప్రోగ్రాం పెట్టాం. 10 జిల్లాలు సారా రహిత జిల్లాలు చేసాం. ఈరోజు అంతా విచ్చలవిడి అయిపోయింది. మళ్ళీ తిరిగి నవోదయం ప్రోగ్రాం తీసుకురావాలి, సారా రహిత జిల్లాలు చేయాలి, సారా రహిత గ్రామాలు చేయాలి. చేసిన తర్వాత ఇదంతా కూడా ఒక ప్రాసెస్లో జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటుగా పాత విధానం అయితే ప్రభుత్వానికి
అదంతానేమో దానికి అనుబంధ సంఘాలు అనుకోవాలి, వాటిని అనుబంధ యాక్టివిటీ.